స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. తన ఐశ్వర్యము చొప్పున అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులను తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 19వ వచనము. స్నేహితులారా, ఫలములు ఉన్న చెట్టు దగ్గరకు వెళ్ళినప్పుడే మన ఆకలి తీర్చబడుతుంది. అదే ఎటువంటి ఫలములు లేని చెట్టు దగ్గరకు మనం వెళ్ళినట్లయితే మనకేమీ దొరకక మన ఆకలి తీర్చబడదు. అలాగే మనము సమృద్ధి వనరులు కలిగిన, దానగుణం కలిగిన, మంచి వ్యక్తిత్వం కలిగి సకల సంపదలు కలిగిన వ్యక్తిని ఆశ్రయించినట్లయితే మన అవసరతలన్నీ కూడా తీర్చబడతాయి. అదే రీతిగా ఏమీ లేని పేదలు, చేతిలో ఏ సంపదలు వనరులు లేనటువంటి వ్యక్తుల దగ్గరకి వెళ్ళినప్పుడు వాళ్ళే కొరతలో ఉన్నారు కనుక మనకి ఏమీ ఇవ్వలేరు. వారిని ఆశ్రయించినప్పుడు మన అక్కరలు తీర్చబడవు. ఇక్కడ మనము జ్ఞాపకం ఉంచుకొనవలసిన అంశం ఏంటనంటే, దేవుడు సకల సమృద్ధి కలిగినటువంటి వాడు. భూమి, ఆకాశము, సృష్టిలో ఉన్న సమస్తమును ఆయన స్వాధీనములో ఉండినటువంటివి. ఆయన సర్వశక్తిమంతుడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. అటువంటి దేవుణ్ణి, అంటే సకలం కలిగిన దేవుడు, సర్వం కలిగినటువంటి దేవుడు, దేన్నైనా నెరవేర్చగలిగిన శక్తిమంతుడైన దేవుణ్ణి మనం ఆశ్రయించినట్లయితే మన అవసరతలు తీర్చబడతావని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాను.
దేవుని యొక్క కార్యములను, గొప్పతనాన్ని మనము గమనించినప్పుడు, ప్రజలు ఆకలి కొనినప్పుడు తన ప్రజలకి ఆయన ఆకాశము నుండి మన్నాను కురిపించి వారి ఆకలిని దూరపరిచినాడు. దప్పిక కలిగినప్పుడు బండ నుండి నీళ్లను అనుగ్రహించి వారి దప్పిక తీర్చినటువంటి వాడుగా ఉన్నాడు. ఈరోజు వాక్యము వినుచు ఉన్నటువంటి నీ జీవితంలో ఏ కొరతలో ఉన్నావా? ఆ కొరతను బట్టి కృంగిపోయేటటువంటి వాడవుగా ఉన్నావా? బాధను, అవమానాన్ని దిగమింగుకొనుచు బ్రతికేటటువంటి వాడవుగా ఉన్నావా? నీవు ఎంతటి అవసరతలలో ఉన్నా, ఎటువంటి సమస్యలు నిన్ను కృంగదీస్తూ ఉన్న స్నేహితుడా, నీకు ఇవ్వబడుతూ ఉన్న పిలుపు ఏంటనంటే, దేవుడు సకల సమృద్ధి కలిగినటువంటి వాడు, దేవుడు సకల కార్యములను జరిగించగలిగినటువంటి వాడు. నువ్వు ఎట్టి అవసరతలతో ఉన్నా, ఎటువంటి సమస్యలు నిన్ను కృంగదీసేటటువంటివిగా ఉన్నా, ఎన్ని అవసరతలు నిన్ను బాధ పెట్టేవిగా, నీ జీవితంలో కన్నీటిని, అశాంతిని, అసమాధానాన్ని కలుగజేసేవిగా ఉన్న దేవుడి యొక్క వాగ్దానము ఏమిటనంటే, ఆయన నీ అక్కరలను తీర్చగలిగినటువంటి వాడు. అలాగని మనకు లగ్జేరియస్ లైఫ్ ఏమి దేవుడు వాగ్దానం చేయట్లేదండి. నువ్వు బ్రతకడానికి ఏదైతే అవసరతగా ఉండిందో, నువ్వు నెమ్మదిగా జీవించడానికి ఏ బాధలు దూరం కావాలనో, నువ్వు నెమ్మదిగా జీవించడానికి ఏ ఏ వస్తువులు కానీ సేవలు కానీ నీకు అవసరమై ఉన్నవో వాటి విషయంలో నీకు ఏ కొరత చేయబడదు. గనుక ఐశ్వర్యవంతుడైన దేవుణ్ణి మనం అడిగినప్పుడు, ఐశ్వర్యవంతుడైనటువంటి దేవుణ్ణి మనము ఆశ్రయించినప్పుడు మన అవసరతలు తీర్చబడతవి అని జ్ఞాపకం చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దయగల తండ్రి, సకల సమృద్ధి కలిగినటువంటి వాడవు, మీకు సమస్తము సాధ్యమే, సర్వశక్తిమంతుడవయ్యా. మేము ఆ అవసరతల చేత, ఆయా బంధకములు, సమస్యలు, కొదువల చేత ఈ లోకమందు కృంగిపోతూ ఉండవచ్చు. భయాన్ని, చింతను, బాధనను, నెమ్మది లేని జీవితాన్ని అనుభవించేటటువంటి వారంగా ఉండవచ్చు. అయితే మీరు సకల సమృద్ధి కలిగినటువంటి వారు, మీరు ప్రతి దానిని చూడగలిగిన వారు, నెరవేర్చగలిగిన వారు, ప్రతి కొరత నుండి విడుదలను ప్రసాదించగలిగినటువంటి వారు. గనుక ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడల జీవితంలో ఉద్యోగంలో, కుటుంబంలో, వారి పనులలో, ఆరోగ్య విషయంలో, ఆర్థిక విషయాలలో ఎక్కడెక్కడ వారు కొరతలను అనుభవిస్తూ ఉన్నారో, వారు జీవించడానికి ఏమేమి అవసరతలు ఉండినవో, వారికి ఏమేమి అందించడం వలన వారి జీవితాలు నెమ్మదిలోనికి నడిపించబడతాయో గుర్తెరిగిన దేవుడవు కదా తండ్రి. వారి మొరలను ఆలకించి వారి కొరతలను దూరపరిచి సమృద్ధిని దయచేయమని క్రీస్తు పేరిట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడైయుండును గాక. ఆమెన్.